అందరికీ శుభోదయం. ఇటీవల ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన State of the World Population 2025 నివేదికలో ఉన్న ముఖ్య అంశాలని మనం చర్చిస్తూ, భారత్ పరిస్థితి ఎలా ఉంది, ఐక్యరాజ్య సమితిని భారత్ ఏ విధంగా హెచ్చరికలు చేస్తూ ఉన్నదనే విషయాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేడు 2025 ఈ రోజుకి ప్రపంచ జనాభా 8.2 బిలియన్ల సంఖ్యలో ఉంది. 820 కోట్లకు పైగా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. 8.2 బిలియన్ల జనాభా ఉంది ప్రపంచంలో. దాంట్లో ఇండియా జనాభా అన్ని దేశాల కంటే అగ్రస్థానంలో 146, 1.46 బిలియన్ లేదా 146 కోట్లు దాటింది అని చెప్పి ఆ నివేదిక స్పష్టం చేస్తూ ఉన్నది. జనాభాలో రెండవ స్థానంలో 141 కోట్లతో చైనా. గుర్తుపెట్టుకోండి, మన జనాభా 146 కోట్లు దాటింది. రెండవ స్థానంలో చైనా 141 కోట్లతో, మూడవ స్థానంలో అమెరికా 34.73 కోట్లతో, నాలుగవ స్థానంలో ఇండోనేషియా 28.57 కోట్లతో, పాకిస్తాన్ జనాభా ఐదవ స్థానంలో 25.52 కోట్లతో, నైజీరియా జనాభా 23.7 కోట్లతో, బ్రెజిల్ జనాభా 21.28 కోట్లు, బంగ్లాదేశ్ జనాభా 17.57 కోట్లు, రష్యా జనాభా 14.40 కోట్లు. ఈ విధంగా అత్యధిక జనాభా కలిగిన కొన్ని దేశాల పేర్లను నేను చెప్పినాను. దాదాపు 8, 9 దేశాల పేర్లను చెప్పినాను. దాంట్లో ప్రధానమైనది ఇండియా జనాభా అన్నింటికంటే అగ్రస్థానంలో 146 కోట్ల జనాభా ఉంది, 1.46 బిలియన్. చైనా జనాభా 1.41 బిలియన్. మూడవ స్థానము 1, 2 ఇండియా చైనా అయితే ఒకటి 146 కోట్లు, ఒకటి 141 కోట్లు. అమెరికా జనాభా మూడవ స్థానము ఎంత తక్కువగా ఉందో చూడండి, 34.73 కోట్లు. జనాభా ఇండియాలో క్రమంగా పెరుగుతూ ఉన్నది. కొద్దిగా పెరిగే రేట్లో కొద్దిగా హెచ్చు తగ్గులు ఉండొచ్చు, కానీ క్రమంగా పెరుగుతూ ఉన్నది. కానీ చైనా జనాభా తగ్గుముఖం పట్టింది. ఇప్పుడు ఇండియా పరిస్థితి ఎలా ఉంది అనేది ఆ నివేదిక ఒక హెచ్చరిక చేసింది. సంతానోత్పత్తి సంక్షోభములో భారత్ ఉన్నది అని చెప్పి ఒక హెచ్చరిక చేసింది. ఫర్టిలిటీ రేట్లో బాగా ఛాలెంజెస్ను ఎదుర్కోబోతూ ఉన్నది ఇండియా అనే విషయాన్ని ఆ నివేదిక స్పష్టం చేసింది. సాధారణంగా ఒక దేశ జనాభా స్థిరంగా ఉండాలంటే, అంటే పెరగకుండా తగ్గకుండా ఉండాలంటే, సంతానోత్పత్తి రేటు, ఫర్టిలిటీ రేట్ మరియు రిప్లేస్మెంట్ రేట్ ఇవి రెండు సమానంగా ఉండాలి. భర్తీ రేటు అంటారు. భర్తీ రేటు సమానంగా ఉండాలి. అంటే నలుగురు పుడితే నలుగురు చనిపోతే అప్పుడు ఆ దేశ జనాభా స్థిరీకరించబడుతుంది. అంటే పెరగదు, తగ్గదు. ఇప్పుడు చైనా ఫర్టిలిటీ రేట్ ఇష్యూలో చూస్తే చైనా ఇప్పుడు జనాభా క్రమంగా తగ్గుతూ ఉన్నది. అంటే చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, పుడుతూ ఉన్న వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది. మన ఇండియా గురించి మనం ముందు ఆలోచిద్దాం. మన ఇండియాలో ఇప్పుడు మన జనాభా పెరగకుండా ఉండాలంటే, అంటే ఈ 146 కోట్లు అలాగే ఉండాలంటే 147 కాకూడదు, 145 కాకూడదు, 146 కోట్లు అలాగే స్థిరంగా ఉండాలంటే మన దేశ ఫర్టిలిటీ రేటు 2.1 ఉండాలి. 2.1 అంటే ఒక మహిళ తన జీవిత కాలంలో 2.1 సంతానాన్ని కలిగి ఉన్నట్లయితే, అంటే ఇద్దరు సంతానాన్ని ఒక మహిళ కలిగి ఉన్నట్లయితే జీవితాంతం ఒక జీవితకాలంలో ఒక్కొక్క మహిళ ఇద్దరిని సంతానాన్ని కంటే అది ఫర్టిలిటీ రేట్ 2.1. అప్పుడు మన దేశంలో జనాభా స్థిరీకరించబడుతుంది. అంటే జనాభా తగ్గదు, పెరగదు. కానీ ఇప్పుడు మన దేశ జనాభా మన దేశంలో ఇప్పుడు ఫర్టిలిటీ రేట్ ఏ స్థాయిలో ఉంది అంటే total fertility rate of India now is 1.9. స్థిరీకరించబడాలంటే 2.1 ఉండాలి. కానీ మన దేశ ఫర్టిలిటీ రేట్ ఇప్పుడు 1.9కు పడిపోయింది. అంటే అర్థం ఏమిటి అంటే మన దేశంలో పుట్టిన వాళ్ళ కంటే చనిపోయే వాళ్ళ సంఖ్య కొద్దిగా పెరిగే అవకాశం ఉంది అనేది. అంటే ఫర్టిలిటీ రేట్ తక్కువగా ఉండడం అనేది జనాభా తగ్గడాన్ని సూచిస్తుంది. ఒకప్పుడు 1960sలో, అంటే నా చిన్నతనంలో, నేను ఇప్పుడు 65 పైన ఉన్నాను, నా చిన్నతనంలో ఉన్నప్పుడు 1960sలో ఫర్టిలిటీ రేట్ 6 ఉండేది. అంటే ఒక్కొక్క మహిళ తన జీవితకాలంలో ఆరుగురిని కనేవాళ్ళు. అది 1970స్కి వచ్చేటప్పటికి ఫ్యామిలీ ప్లానింగ్ ప్రచారం పెరిగి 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 ఫర్టిలిటీ రేట్ స్లోగా తగ్గుతూ 5 అయింది. అలాగే ఫర్టిలిటీ రేట్స్ తగ్గుతూ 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 ఇప్పుడు 25లో ఏ స్థాయికి వచ్చింది అంటే 1.9కి చేరింది. అంటే ఫర్టిలిటీ రేట్ 1.9 ఉంది అంటే ఇది రాబోయే రోజులలో ఇది కొంచెం ప్రమాదానికి దారి తీస్తుందేమో అని చెప్పి ఐక్యరాజ్య సమితి హెచ్చరిస్తూ ఉన్నది. జనాభా తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల ఏం జరుగుతుంది అనేది మనం ముందు చూద్దాం. ఇప్పుడు మన దేశంలో ఉన్న మొత్తం జనాభాలో జనాభాలో మనం రేషియోస్ చూస్తే 14 ఏళ్ళ లోపు వాళ్ళు ఇప్పుడు 25లో 14 ఏళ్ళ లోపు వాళ్ళు 24% జనాభాలో, 10 నుంచి 19 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు 17%, 10 నుంచి 24 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు 26% ఉన్నారు. ఇది పెద్ద ఈ గణాంకాల్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి మళ్ళీ. కానీ వర్కింగ్ క్లాస్ ఎవరైతే సంపాదించడానికి లేదా పని చేయడానికి శ్రామిక శక్తిగా ఉన్నారో 15 ఏళ్ళ నుంచి 64 ఏళ్ళ మధ్య వయస్సు ఉన్నవాళ్ళు, వీళ్ళు మాత్రమే ఉపాధులు ఉద్యోగాల పేరుతో పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు 68% ఉన్నారు. అంటే ఇండియాలో వర్కింగ్ ఫోర్స్ మ్యాక్సిమం ఉంది, అంటే యూత్ పాపులేషన్ ఎక్కువ ఉంది. అందుకనే మనల్ని మనం ఇప్పుడు ప్రపంచం అంతా కూడా యువ భారత్ అంటూ ఉన్నది. మన దేశంలో 65 ఏళ్ళు దాటిన వృద్ధుల సంఖ్య 7% ఉంది. అంటే మన దగ్గర వర్కింగ్ క్లాస్ 68%, చాలా హై క్లాస్, చాలా హై పర్సంటేజ్ అంత ఉంది. రాబోయే 30-40 ఏళ్ళల్లో మన దేశ జనాభా ఇప్పుడు 1.46 బిలియన్ అన్నాను కదా, 146 కోట్లు. ఇది 170 కోట్ల వరకు పెరగొచ్చు అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇది అంచనా మాత్రమే. 140 కోట్ల వరకు ఇంకొక 30-40 ఏళ్ళలో పెరుగుతుంది అని, ఆ తర్వాత జనాభా కొంచెం తగ్గుముఖం పడుతుంది అని చెప్పి ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అంటూ ఉన్నది. ఇప్పుడు ఈ ఫర్టిలిటీ రేటు తగ్గడానికి కారణం ఏమిటి? ఎందుకు మహిళలు ఎక్కువ మంది పిల్లల్ని కనటం లేదు? నిజానికి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి, అంటే ఒక జంట తమ జీవిత కాలంలో ఇద్దరిని కంటే, వాళ్ళిద్దరు కాబట్టి మరో ఇద్దరిని కంటే ఫర్టిలిటీ రేట్ మన జనాభా స్థిరీకరించు. వీళ్ళిద్దరూ ఒకవేళ కాలక్రమంలో చనిపోయినా ఇంకొక ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి జనాభా సమానమవుతుంది. ఇది ఫర్టిలిటీ రేటు తగ్గడానికి కారణం ఏమిటి అని మనం శోధన చేస్తే తెలిసేది ఏమిటి అంటే, చాలామంది కుటుంబాల్లో మన దగ్గర పేదరికం ఉంది, ఆర్థిక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది పిల్లలైతే వాళ్ళను పెంచలేమని చెప్పి వాళ్ళు కుటుంబ నియంత్రణ పద్ధతుల్లో వాళ్ళు పిల్లల్ని కనటం లేదు. కన్నా చాలా ఒకటి లేదా ఇద్దరుని కంటున్నారు, వన్ ఆర్ నన్ అని కూడా అంటున్నారు, అసలు పిల్లలు అవసరమా అని కూడా అంటున్నారు. అందుకని ఆర్థిక సమస్యల వల్ల జనాభా పెరగటం లేదు, అంటే పిల్లల్ని కనడాన్ని తగ్గిస్తున్నారు తల్లిదండ్రులు. అలాగే జాబ్ ఇన్సెక్యూరిటీ, సరి అయిన ఉద్యోగం లేకపోవడం వల్ల పిల్లల్ని కనడము, వాళ్ళని పెంచడము, వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టడము, వాళ్ళ ఖర్చుల్ని భరించడము ఇది భారమై జాబ్ ఇన్సెక్యూరిటీ వల్ల కూడా సంతానోత్పత్తి రేటు తగ్గుతూ ఉన్నది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి అనుకొని తక్కువ మందిని కంటున్నారు. అలాగే సొంత గృహాలు లేకపోవటము, వల్ల, తర్వాత పుట్టబోయే పిల్లలకి భద్రత ఏ విధంగా ఉంటుందో, ఎలా పెంచగలుగుతామో అనే ఒక భయంతో, తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరి అభిప్రాయం మీద ఇంకొకరు బలవంతం చేయడము, ఒకవేళ భార్య ఇంకొక పిల్లవాడిని కందామంటే కూడా భర్త వద్దనడము, లేదా భర్త కావాలంటే భార్య వద్దనడము, దీనివల్ల, తర్వాత వాతావరణ మార్పుల వల్ల సహజంగానే సంతానోత్పత్తి రేటు తగ్గుతూ ఉన్నది. తర్వాత ఆయా దేశాల్లో ఉండే రాజకీయ అస్థిరత, తర్వాత ఒంటరితనము, తర్వాత ఇప్పుడు బాగా కుటుంబ నియంత్రణకు సంబంధించిన పిల్స్ కానీ మందులు కానీ ఇవి చాలా అందుబాటులో ఉండడము, తర్వాత అబార్షన్స్ కూడా చాలా సులభంగా ఇప్పుడు మార్కెట్లో జరిగే అవకాశం ఉండడము, పిల్లల్ని పెంచుతామో లేదో అనే ఒక భయము, కరెక్ట్గా పెంచుతామో లేదో అనే భయము తల్లిదండ్రుల్లో ఉండడం అనేది వీటన్నింటి కారణం వల్ల ఒక జంట భార్యాభర్తలు ఇద్దరు ఒక పిల్లవాడినో ఒక అమ్మాయినో కంటున్నారు, అక్కడితోనే ఆపేస్తున్నారు, మహా అయితే ఇంకొకరిని కంటున్నారు. అందుకని ఫర్టిలిటీ రేటు బాగా తక్కువ ఉంది. 2.1 ఉండాల్సింది, అది 1.9కి పడిపోయింది. ఈ విధంగా పడిపోవటం అనేది భారతదేశానికి ఒక సంక్షోభం రానుందా ఏమిటి, సంతానోత్పత్తి సంక్షోభంలో భారత్ అని చాలా ఐక్యరాజ్య సమితి హెచ్చరిస్తూ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి మన దేశం యొక్క ఫర్టిలిటీ రేట్ 1.9 ఉంది కదా. నేను కొన్ని దేశాలది ఇప్పుడు ఎట్లా ఉందో చెప్తాను. ఆఫ్ఘనిస్తాన్ అన్ని ముస్లిం కంట్రీస్, అక్కడ fertility rate ratio 4.7 fertility rate, Pakistan 3.5, Bangladesh 2.1. ఇవి ముస్లిం దేశాల్లో సాధారణంగా పిల్లల్ని ఎక్కువ కంటారు కాబట్టి అక్కడ ఫర్టిలిటీ రేట్ ఎక్కువ ఉంది. మన దేశంలో కూడా ఫర్టిలిటీ రేటు 2.1 ఉంటే జనాభా స్థిరీకరించబడుతుంది. కానీ అంతకంటే ఇంకా తగ్గితే, చైనా యొక్క ఫర్టిలిటీ రేటు 1 ఉంది అంటే అర్థం ఏమిటంటే ఇద్దరు భార్యాభర్తలు ఒక్కరినే కంటున్నారు. అందుకని రాబోయే రోజులలో చైనా జనాభా ఇంకా తగ్గుతుంది. ఇప్పటికే తగ్గుతూ ఉన్నది, ఇంకా తగ్గుతుంది. అది మంచికో అది యువశక్తి తగ్గడానికి కారణమవుతుంది. అక్కడ ముసలి వాళ్ళు ఎక్కువవుతారు, యువకులు తక్కువవుతారు, యూత్ ఫోర్స్ తక్కువ ఉంటుంది. అందుకనే ఐక్యరాజ్య సమితి ఏమంటుంది అంటే ఇండియా జాగ్రత్తగా ఉండాలి, ఫర్టిలిటీ రేట్ను మరింత తగ్గితే ఇండియాలో యూత్ ఫోర్స్ తగ్గుతుంది, పనిచేసే వాళ్ళు శ్రామికులు తగ్గుతారు, అందువల్ల దేశాభివృద్ధి కుంటుపడుతుంది అని చెప్పి వాళ్ళు రాబోయే రోజుల్లో ఇలా జరగవచ్చు అని చెప్పి ఇండియాను హెచ్చరిస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ గమనించి మనందరం కూడా విస్తృతమైన ప్రచారాన్ని, ఈ విషయంలో విస్తృతమైన ప్రచారాన్ని చేస్తూ ప్రతి జంట ఇద్దరిని కనడము, తప్పనిసరి అని చెప్పి మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే జనాభా స్థిరీకరించబడుతుంది అని చెప్పి సగటున ప్రతి మహిళ తన జీవితకాలంలో ఇద్దరిని కనేలాగా చూడాలని చెప్పి మనం కూడా దాన్ని ప్రోత్సహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ, మీరు ఓపికగా విన్నందుకు మీకు కృతజ్ఞతని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక సమకాలీన సమస్యతో చర్చించడానికి నేను మీ ముందుంటానని చెప్పి వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you, thank you very much.